హాయ్ ఫ్రెండ్స్, అట్ల తద్ది శుభాకాంక్షలు అందరికీ. చూడండి ఫ్రెండ్స్, ఇది పాండవులు ఒత్తని ఒత్తు మొక్కని తీసుకొచ్చాను నేను కాదు. అయితే ఒకసారి నేను పాండవుల ఒత్తుది మొక్క పెంచాను, పెంచలేదు, తీసుకొచ్చాను పల్లెటూరు నుండి. మా ఊరు వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ ఒకళ్ళు వెలిగించి చూపించారు, వీడియో చేశారు వాళ్ళు. నేను అది చూసి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చి గుడి దగ్గర వెలిగించాను, వీడియో చేశాను. లాంగ్ వీడియోలో ఉంటుంది చూడండి. ఎందుకంటే వచ్చే నెల కార్తీక మాసం కాబట్టి గుడిలో దీపాలు వెలిగించవచ్చు, ఇంట్లో వెలిగించవచ్చు అనమాట. మీకు పల్లెటూరులో దొరుకుతుంది కాబట్టి వీడియో చూస్తే ఐడియా ఉంటుంది మీకు. మాకైతే ఇక్కడ దొరకదు. నేను మళ్ళీ మా ఊరు వెళ్ళినప్పుడే ట్రై చేయాలి. ఆ మొక్కని తీసుకొచ్చాను, వేర్లతో పాటు తీసుకొచ్చాను. అది వాటర్లో అంటే ఏలబడిపోయింది, రెండు రోజులు ఒక రోజు అవుతుంది కదా వచ్చేటప్పటికి. ఆ ఏలబడిపోయిన దాన్ని వాటర్లో పెట్టాను అనమాట. ఇలాగా ఇలాగ గ్లాస్లో వేసి పెట్టాను. చక్కగా రెండు రోజులకి మంచిగా బతికింది మొక్క. వేర్లతో తీసుకొచ్చి పెట్టాను. అది ఒక పది రోజులు ఇరవై రోజులు ఉంచిన తర్వాత నాటాల్సింది. అలా కాకుండా నేను మూడో రోజే నాటాను. అది డ్యామేజ్ అయిపోయింది మొక్క. మనకి ఇక్కడ దొరకదు, ఇంకా మళ్ళీ మా ఊరు వెళ్తేనే దొరుకుతుంది. అప్పుడు మళ్ళీ తీసుకొచ్చి నేను నాటుకోవాలి. చక్కగా పెంచి రెండు మూడు మొక్కలైనా నాటాలి. ఇంకా ఫ్రెండ్స్కి కూడా ఇవ్వచ్చు. మీకు పల్లెటూరులో దొరుకుతుంది కాబట్టి చక్కగా మీరు నెలంతా గుడి దగ్గర ఇంట్లోనూ దీపం వెలిగించుకోండి. అది ఆయిలు వేసి ప్రమిదిలో ఆ లీఫ్ని తీసుకొని ఆయిల్లో నానబెట్టుకొని చక్కగా వెలిగిస్తే ఒత్తిలాగా వెలుగుతుంది. ఐడియా ఉంటుంది మీకు వీడియో చూస్తే అని నేను వీడియో చేస్తున్నా. మీకు దొరుకుతాయి చూడండి. పల్లెటూరు ఇక్కడ దొరకట్లేదు, పల్లెటూరులోనైతే దొరుకుతుంది. ఎక్కడన్నా ఒక చాట ఎక్కడో ఒక దగ్గర అది మనకి దొరుకుతుంది అనమాట. ఎక్కడ నర్సరీలో చాలా కాస్ట్ చెప్తున్నారు. మీకు దొరుకుతాయి కదా, చక్కగా వెలిగించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అది ఒక లీఫు కాలకుండా వెలిగిస్తే కాలిపోతుంది కదా, కాలకుండా వెలుగుతుంది అంటే ఆ మొక్కకి ఎంతో శక్తి ఉంది. అది దేవతల వృక్షము అనుకుంటున్నా నేను, అదే అనుకుంటున్నా. లేకపోతే ఒక ఆకు ఎలా వెలుగుతుంది? దేవతలు తిరిగిన ప్లేస్లో మొలిసిన మొక్క అనుకుంటా, అంత మహిమ ఉందనుకుంటున్నాను ఆ మొక్కలో. ఆ మొక్కని మనం గార్డెన్లో పెంచాలి, ప్రతి ఒక్కళ్ళు పెంచండి, దొరికితే మంచిది. అప్పుడప్పుడు ప్రత్యేకమైన పూజల్లో దీపం వెలిగించండి, చక్కగా దీపారాధన చేస్తే మంచిదంట, అందుకని చెప్తున్నాను. వచ్చే నెల కార్తీక మాసంలో వెలిగిస్తారు కదా, మీకు అందరికీ దొరుకుతుంది పల్లెటూరులో ఉన్న వాళ్ళకి, మాకు దొరకదు. కానీ ఈసారి అయితే నేను రెండు మూడు మొక్కలైనా పెంచేస్తాను మన గార్డెన్లో. మీరు పెంచుకోండి, ఇంకా ఫ్రెండ్స్కి కూడా ఇవ్వండి. ఆ మొక్క అసలు నాకు ఫస్ట్ టైము ఒక ఒక ఆకుని తీసి వెలిగిస్తే వెలగడం ఏంటని బాగా విచిత్రంగా అనిపించింది. మా ఫ్రెండ్ చూపిస్తే వీడియోలో చే చేసి చూపించారు వెలిగించి వాళ్ళ ఇంట్లో పూజలో. మీరు కూడా చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ నచ్చితే ఫాలో అవ్వండి, ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి kasimbi గార్డెన్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఈ బ్లౌజ్ అయితే నేనే టిచింగ్ చేసుకున్నాను, అంటే నేర్చుకున్నానులేండి నా వరకు. నా బ్లౌజులు నేను టిచింగ్ చేయడం ఏదో అదొక సంతోషం, మీతో షేర్ చేసుకోవాలని చెప్తున్నాను అంతే, ఏమనుకోవద్దు తప్పుగా. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.